జనసేన జిల్లా నాయకుడైనటువంటి tc వరుణ్ మిత్రుడు, ఆ మిత్రునికి మేము సంఘీభావం తెలపడానికి అనంతపురం చిరంజీవి ఫ్యాన్స్ మరియు జనసేన నాయకుడైనటువంటి KAYAGURALA LAKSHMI PRASAD గారు, చలపతి గారు, తర్వాత జగదీష్ గారు, షామీర్ గారు, సురేష్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి మిత్ర బృందం అందరికీ ఎంతో నూతనాత్మకంగా వచ్చినాము.
చూడు, వద్దు, నిదానంగా ఫేస్ నిదానంగా అట్లా.
ఈ అహుడా చైర్మన్ మన జనసేన తరఫున వరుణ్ గారికి ఇవ్వడం హర్షం వ్యక్తం చేస్తున్నాము.
మేము అదే అనుకుంటున్నాను. ఏమయ్యా నువ్వు కట్టి మరి
అహుడా చైర్మన్ కి ఇంత ఘనమైన స్వాగతము ఎవరికి దక్కలేదు, అది వరుణ్ గారికి దక్కుతుంది, జనసేన పార్టీకి దక్కుతుంది.
ఆ చెన్నై చెన్నై పోతున్నాడు అంతా. మంచి డ్రైవర్ అయింది కదా, రెస్పాన్సిబిలిటీ తీసుకొని పంపించలేదని.
కూటమి కూటమి తరఫున ఆయనకి పదవి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అది ఎట్లయితే ఆడ ప్రజలు సెట్ కావాలి కదా. దానికి కూడా ఆడ కూడా
ఇంతవరకు అనంతపురంలో అహుడా చైర్మన్ కి ఇంత ఘనమైన స్వాగతం దక్కలేదు, చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
ఈడు కాడనా ఈడు మళ్ళీ నేను అంతా ఎంక్వైరీ చేసినా, నీకు
ఆయనకి సంఘీభావం వ్యక్తం చేయడానికి tc వరుణ్ గారు ఇంకా మంచి మంచి పదవులు అలంకరించాలని ఆ పార్టీలో చూడమని కోరుకుంటున్నాము. జై టీడీపీ, జై జనసేన.
జై జనసేన.
ధైర్యం వస్తుంది.
రానా ఎక్కడ అక్కడ వెళ్ళిపోతావు బయటకు?
రా సురేష, ఏదైనా నీ వెనకలే ఉంటాం పట్టాక.
అప్పుడే రా పను. చంద్ర వైట్స్ పెట్టాడు.
ఓకే,
వైట్స్
రెండు ఇరవై నాలుగు శుభ గురువారం tc వరుణ్ గారు అహుడా చైర్మన్ అయిన శుభ సందర్భంగా ఐదు వందల కార్లతో మేము బాట్లో సుంకులమ్మ నుంచి అనంతపురం వరకు ఈ భారీ ర్యాలీతో, ఫ్యాన్స్ ప్రభంజనంతో జనసేన సత్తా ఏమిటో మేము చూపించాలని చెప్పి అనంతపురం వరకు మేము బయలుదేరుతున్నాము. ఇట్లా అభిమానులు ఫ్యాన్స్ పరంగా, జనసేన పార్టీ తరం తరపున పరంగా కూటమి అభ్యర్థులు కానీ కూటమి కార్య కూటమి కార్యకర్తలు అందరూ కలిసి విజయవంతం చేసుకుంటామని మేమందరము ప్రయత్నిస్తూ దీన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తున్నాం.
జై జనసేన, జై వరుణ్ బాబు, జై జనసేన,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఇది అనంతపురం కంటే.
నిదానంగా వీడియో.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన. కట్ చేసి వీడియో ఆన్ చేసి నాకు ఓకే చెప్పండి. ఇప్పుడు.